నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 14వ వచనం. దేవుని మహిమకు కీర్తి కలుగుటకే ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. ప్రియా దేవుని బిడలారా, ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు. పరిశుద్ధాత్మ మన స్వాస్థ్యానికి సంచకరువుగా లేక భయానగా ఉన్నాడు. అంటే ముందుగా చెల్లించే డబ్బులాగన్నమాట. మనం భవిష్యత్తులో సంపూర్ణ రీతిలో పొందబోయే దానికి ముందుగా చెల్లించిన ధనంలా పరిశుద్ధాత్మను ఈ యుగంలో విశ్వాసికి అనుగ్రహించడం జరిగింది. మన జీవితాల్లో ఆయన ఉనికి, ఆయన పని రాబోయే మన స్వాస్థ్యానికి ఒక వాగ్దానం. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్.